తూర్పుగోదావరి జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. శుక్రవారం ప్రథమ సంవత్సరం తొలి పరీక్ష జరిగింది. అన్ని పరీక్షా కేంద్రాల్లో ఇంటర్ బోర్డు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేయడంతో పాటు 144 సెక్షన్ విధించి నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నారు. తొలి పరీక్ష కావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను దగ్గరుండి పరీక్షా కేంద్రాల వద్ద దిగబెట్టి వారు తిరిగి వచ్చే వరకు అక్కడే వేచి చూడటం కనిపించింది. ఉదయం 9 గంటలకు పరీక్ష ప్రారంభం కాగా విద్యార్థిని విద్యార్థులకు జాగ్రత్తలు తెలియజేసేందుకు 8:30 గంటలకే పరీక్షా కేంద్రంలోకి క్షుణ్ణంగా తనిఖీ చేసిన తరువాతనే అనుమతించారు. పరీక్షా కేంద్రంలోకి క్షుణ్ణంగా తనిఖీ చేసిన తరువాతనే అనుమతించారు. తూర్పుగోదావరి జిల్లాలో 52 పరీక్షా కేంద్రాల్లో 19,406 మంది విద్యార్థులు తొలి రోజు పరీక్షలకు హాజరయ్యారు. చేతి గడియారం, స్మార్ట్ వాచ్ పెట్టుకుని వెళ్లినా సిబ్బంది తీసివేయాలని నిబంధన విధించడంతో పరీక్షా కేంద్రంలో వాటిని తీసేసి భద్రపరిచారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో ఒక్కొక్క చీఫ్ సూపరింటెండెంట్, ఒక డిపార్ట్మెంటల్ ఆఫీసర్ను నియమించారు. తొలి పరీక్షకు ఇంటర్ బోర్డు నిర్దేశించిన విధంగా సెట్ 1 పరీక్షా పత్రాలను వినియోగించారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించేది లేదని ముందుగానే స్పష్టం చేసినప్పటికీ ఉదయం 9 గంటల వరకు విద్యార్థులు హడావిడి పడుతూ వస్తూనే ఉన్నారు. సమస్యాత్మక పరీక్షా కేంద్రాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక స్క్వాడ్లను నియమించి పరీక్షల నిర్వహణను నిరంతరం పర్యవేక్షణ చేశారు. ఎండ వేడిని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య సిబ్బంది మంచినీరు, ఓఆర్ఎస్ వంటి సదుపాయాలను కూడా కల్పించారు. ఇంటర్ బోర్డు ప్రాంతీయ పర్యవేక్షణాధికారి ఏవీఎస్ఎల్ఎన్ నరసింహం పర్యవేక్షణలో పరీక్షలు జరుగుతున్నాయి.